నేడు మా పాఠశాల శ్రీ కృష్ణవేణి స్కూల్ నందు న్యూ ఇయర్ వేడుకలు చేసుకోవడం జరిగింది. మా యొక్క విద్యార్థిని విద్యార్థులు గత 3 రోజులుగా మరి సంస్థ కార్యక్రమంలో భాగంగా వాళ్ళు బాగా ప్రాక్టీస్ చేసుకొని ఈరోజు ఆటలు మరియు పాటలు, డ్యాన్స్లతో అలరించడం జరిగింది. మరియు FA3 ఎగ్జామినేషన్లో వచ్చినటువంటి ప్రతిభ కనబరిచినటువంటి విద్యార్థిని విద్యార్థులకు లయన్స్ క్లబ్ ప్రతినిధులు మా పాఠశాలకు విచ్చేసి వారికి బహుమతులు బహుకరణ చేయడం జరిగినది. ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం కూడా మేము వాళ్ళ యొక్క విద్యార్థిని విద్యార్థుల యొక్క ఆ ప్రతిభను వెలికి తీయడానికి మరి ఈ యొక్క కార్యక్రమాలని చేస్తూ మరి ప్రతి సంవత్సరం కూడా ఒకరోజు ముందు, న్యూ ఇయర్కి ఒకరోజు ముందు ఈ యొక్క వేడుకలు చేయడం జరుగుతుంది. మా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు మరి వాళ్ళు చాలా హ్యాపీగా హుషారుగా ఈరోజు డ్యాన్స్ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. Thank you.
ఈరోజు శ్రీకృష్ణవేణి పాఠశాల నందు మా యొక్క ఉపాధ్యాయ బృందము మరియు విద్యార్థులు ప్రస్తుతం ఉన్న 2023 సంవత్సరంలోని జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ వచ్చే సంవత్సరం 2024ను స్వాగతిస్తూ మరి మా పాఠశాలకు మరెన్నో మంచి రోజులు తేవాలని, దాంతోపాటు వచ్చే వార్షిక పరీక్షల్లో మంచి ర్యాంకులు 10 GPAతో పాటు మా సంస్థను పట్టణంలో మొదటి స్థానంలో ఉంచాలని.